నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone 9848218888.
కరువు వచ్చిందంటే వర్షాలు సెప్టెంబర్ వారాలు మీరే అధికారం ఉన్నారు. ఇప్పుడు కరువు వస్తే మమ్మల్ని బదనాం చేస్తారు. ఇది ప్రకృతి, మీ తప్పు కాదు, మా తప్పు కాదు, మిమ్మల్ని కూడా అంతే. సెప్టెంబర్ వర్షాలు పడకపోతే ఎవరేం చేయాలి? నీళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. ఎవరేమనుకున్నా వాస్తవానికి అందుకే జాగ్రత్త ఉండాలంటున్నాం. ప్రత్యామ్నాయంగా త్రాగునీటికి మాత్రం గ్రామాల్లో ఇబ్బంది రావద్దని. కరువు వచ్చిందంటే వర్షాలు సెప్టెంబర్ వారాలు మీరే అధికారం ఉన్నారు. ఇప్పుడు కరువు వస్తే మమ్మల్ని బదనాం చేస్తారు. ఇది ప్రకృతి, మీ తప్పు కాదు, మా తప్పు కాదు, మిమ్మల్ని కూడా అంతే. సెప్టెంబర్ వర్షాలు పడకపోతే ఎవరేం చేయాలి? నీళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉన్నది. ఎవరేమనుకున్నా వాస్తవానికి అందుకే జాగ్రత్త ఉండాలంటున్నాం. ప్రత్యామ్నాయంగా త్రాగునీటికి మాత్రం గ్రామాల్లో ఇబ్బంది రావద్దని అన్ని చర్యలు.